టీమిండియా శ్రీలంక టూర్లో 3 ఓడిఐలు, 3 టీ20లు ఆడనుంది. గౌతమ్ గంభీర్ న్యూ హెడ్ కోచ్గా వచ్చిన మొదటి సిరీస్ కాబట్టి అతడు ప్రత్యేక దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. టీ20 సిరీస్ ఈ నెల 27 నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి వాటి కోసం టీమిండియా టీ20లకు సెలెక్ట్ అయిన ప్లేయర్స్ శ్రీలంక చేరుకున్నారు. చేరుకోగానే ఇండియా ప్లేయర్స్ ప్రాక్టీస్ మొదలు పెట్టారు. గౌతమ్ గంభీర్ మొదటిసారి ఇండియా టీంకు హెడ్ కోచ్గా బాధ్యతలు చేపట్టిన గౌతమ్ గంభీర్ ప్రాక్టీస్ సెషన్లో పాల్గొన్నాడు. పల్లెకెలె స్టేడియంలో ప్రాక్టీస్ సెషన్లో గౌతమ్ గంభీర్ ప్లేయర్స్ అందరికీ బ్యాటింగ్లో కొన్ని మెలకువలు నేర్పాడు. గౌతమ్ గంభీర్, సూర్యకుమార్ యాదవ్కు వీరిద్దరికి ఈ సిరీస్ మొదటిది కాబట్టి వీరిద్దరు మ్యాచ్ల గురించి చర్చించారు. ఈ సిరీస్లో సూర్యకి కెప్టెన్గా ఎదగడానికి దోహదం పడుతుంది కాబట్టి అతడు ప్రత్యేక దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. అయితే మొదటి టీ20లో భారీ మార్పులు జరగనున్నట్టు తెలుస్తుంది. శ్రీలంక క్రికెట్ బోర్డు ఇండియాతో ఆడే టీ20 మ్యాచ్లకు తన టీ20 స్క్వాడ్ని రిలీజ్ చేసింది. శ్రీలంకకు కోచ్ ఎవరు లేరు కాబట్టి న్యూ కోచ్గా సనత్ జయసూర్యను తీసుకున్నారు. ఇండియా టీంలో కొందరు ఆటగాళ్ళు తమ భవిష్యత్తు ఈ సిరీస్తో తేలనుంది కాబట్టి అందరూ ప్రత్యేక దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.